జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
బీసీ రిజర్వేషన్లు 42% అమలు కోసం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్లో 42% బీసీ రిజర్వేషన్ల కోసం చట్టం చేసి వెంటనే అమలు చేయాలని, 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వాసుదేవారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ తీర్మానం చేసి 42% బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపిందన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ 42% రిజర్వేషన్ల కోసం పార్లమెంటులో చట్టం చేయకుండా రిజర్వేషన్లకు మతం రంగు పులుముతుందని విమర్శించారు. రిజర్వేషన్లు ఇచ్చేది మత ప్రాతిపదికన కాదని, వెనుకబడిన వర్గాలకు ఆర్థిక, రాజకీయ, సామాజిక సమాన అవకాశాలు కల్పన కోసం అన్న అంశాన్ని బీజేపీ పక్కన పెడుతుందని విమర్శించారు. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో సమానత్వాన్ని నిరాకరిస్తుందని, అందుకే బీజేపీ బీసీ రిజర్వేషన్లను పక్కన పెట్టాలని భావిస్తుందన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో అమలు చేస్తున్న రిజర్వేషన్ల గురించి మాట్లాడకుండా కేవలం తెలంగాణ రాష్ట్రంలో మత ప్రాతిపదికన ప్రజలను విభజించడం కోసం రిజర్వేషన్లను మతానికి పరిమితం చేస్తున్నారని విమర్శించారు. చట్ట సవరణ చేసి భారత రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని, ఆ దిశగా బీసీ రిజర్వేషన్లకు సైతం రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట పురిటిగడ్డ తెలంగాణలో బీజేపీ విభజన, విద్వేష రాజకీయాలను తెలంగాణ సమాజం అంగీకరించిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉండి రాష్ట్రానికి ఏం ప్రయోజనమని ప్రశ్నించారు. అసెంబ్లీలో బిల్లుకు మద్దతిచ్చి చేతులు దులుపుకొని ఇప్పుడు మతం రంగు పులమడం బీజేపీ దివాలా కోరు రాజకీయ విధానాలకు నిదర్శనంగా కనిపిస్తుందన్నారు. బీజేపీ నాయకులు బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతూ విద్వేష రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ తొండి మాటలు మాట్లాడుతూ బీసీ వర్గాలను మోసం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీకి సైతం రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేనట్లు కనిపిస్తుందని అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రంపై ఒత్తిడి చేయాలని సిపిఎం పోరాడుతుంటే సిపిఎం నాయకులను రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ అరెస్టులు చేస్తూ నిర్బంధాలను కొనసాగిస్తున్నారని విమర్శిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంపై రిజర్వేషన్ల సాధనకై రాజీ లేని పోరాటాలు చేయాలని కాంగ్రెస్ పార్టీకి సూచించారు. ఆ దిశగా అఖిలపక్ష రాజకీయ పార్టీలను కలుపుకొని కేంద్రంపై పోరాడాలన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించే వరకు సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందన్నారు. బీజేపీ పార్టీ నాయకుల ద్వంద్వ నీతిని ప్రజల్లో ఎక్కడికక్కడ ఎండగడతామన్నారు. బీసీలకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గ్రామ గ్రామాన సమావేశాలు నిర్వహించి ప్రజలను జాగృతం చేస్తామన్నారు. బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ల ద్వారా అందుతున్న కొద్దిపాటి సహాయాన్ని సైతం నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుటిల యత్నాలను ప్రజలు ముక్తకంఠంతో వ్యతిరేకించాలని కోరారు.
కులగణన జరపాలని దేశవ్యాప్తంగా డిమాండ్ వస్తున్నప్పటికీ నార్చుడు ధోరణిని ప్రదర్శిస్తున్న బీజేపీకి ప్రజా పోరాటాల ద్వారా బుద్ధి చెప్పాలని, ఆ దిశగా పోరాడుతున్న సిపిఎం పార్టీకి ప్రజలు సంపూర్ణ మద్దతును ఇచ్చి పోరాటాల్లో భాగస్వాములు కావాలని కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు గుడికందుల సత్యం, జి భీమా సాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు కోనేటి నాగమణి, నాయకులు తిప్పారపు సురేష్, గజ్జల శ్రీకాంత్, పుల్లెల మల్లయ్య, సాగర్, కండేరాజు, సాయికుమార్, శ్రీనివాస్, సందేశ్, ఇస్సాక్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించాలి,
అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లను వెంటనే
అమలు చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కరీంనగర్ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. వాస్తవానికి బీసీలను మొత్తం గుర్తించి సమగ్ర సర్వే నిర్వహించి ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి చట్ట రూపంలో కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు పంపించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు దాన్ని మొత్తం కూడా చట్టాన్ని చట్ట రూపంలో చేయకుండా, 9వ షెడ్యూల్లో చేర్చకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముసలి కన్నీరు కారుస్తా ఉంది. దానికి మతం రంగు పులిమి ఇలా ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదని చెప్పేసి ఒకవైపు అంటూనే అక్కడ వాళ్ళు పాలించినటువంటి పాలిత రాష్ట్రాల్లో మాత్రం ఈ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు. ఈ మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఎక్కడ ఉండవన్న విషయాన్ని మరి వారికి తెలియదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇలా రాజకీయ ఆర్థిక అసమానతలు లేకుండా ఉండడం కోసం ఈ రిజర్వేషన్లు ఉంటాయన్న విషయాన్ని వాస్తవాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీకి. మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బీసీ బిల్లును అమలు చేసే విధంగా వాళ్ళు ఒత్తిడి చేయవలసిన అవసరం ఉంది. కానీ దానికి విరుద్ధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ అట్లాగే కిషన్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. వాళ్ళ ద్వంద్వ వైఖరికి ఇది నిదర్శనంగా కనిపిస్తా ఉంది. వాస్తవానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట గడ్డ ఇది. ఈ మత విభజన రాజకీయాలకు, విద్వేష రాజకీయాలకు ఇక్కడ చరమగీతం పాడతారనే విషయాన్ని వాళ్ళు ఇప్పటికైనా గుర్తించాలి. బండి సంజయ్ అన్ని తొండి మాటలు మాట్లాడుతున్నాడు. కేవలం హిందూ ముస్లింల రిజర్వేషన్ లాగా చూపించేటువంటి ఒక బూచిలాగా చూపిస్తున్నాడు. కానీ బీసీలు ఇప్పటికైనా ఈ బీజేపీ ద్వంద్వ నీతిని ఎక్కడికక్కడ గ్రామ గ్రామాన ఎండగట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ సిపిఎం శ్రేణులు ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం ఇది అన్యాయం అని చెప్పేసి ఒక వైపు ఏమో పార్లమెంట్ లో చట్టం చేయాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఇలా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ నిర్బంధాలు విధించడం తగదని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కూడా హితవు పలుకుతున్నాం. బీజేపీ పార్టీ ఏదైతే ఉందో దాని ద్వంద్వ విధానాలు నశించాలని చెప్పేసి, దాని ద్వంద్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం.